ఈ ఫ్రీ బస్సు వల్ల అతనికి గిరాకీ లేక కనీసం తన పిల్లలకి సరిగ్గా భోజనం కూడా పెట్టలేకపోతున్నాడని చెప్పి అతను ఏం చేశాడంటే ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగానే తన ఆటోని ఆపి ఆటోలోనే పురుగుల మందు తెచ్చుకొని అక్కడే తాగి ఆత్మహత్య యత్నం అయితే చేసుకున్నాడు. ఫ్రీ బస్ వచ్చినప్పటి నుంచి అసలు ఎట్లయిపోయిందంటే ఒక ఆటో డ్రైవరు కనీసం ఇంట్లోకి కనీస అవసరాల కూరగాయలు కూడా తేలేకపోతున్నాడు అనమాట. ఇలా ఒక ఆటో డ్రైవర్ ఎన్నో రోజుల నుంచి బాధపడి పడి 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 లాస్ట్కి ఏం చేయాలో అర్థం కాక నా చావుతోనైనా కూడా ఈ ఆటో డ్రైవర్ల బ్రతుకులు అన్నీ కూడా మారాలని చెప్పి చనిపోవడానికి సిద్ధమయ్యాడు. అందుకనే ఆర్టీసీ బస్ స్టాండ్ ముందే తన ఆటోను ఆపి ఆటోలో ఉన్న పురుగుల మందు తీసి అతను తాగి ఆత్మహత్య చేసుకొని ఈ గవర్నమెంట్కి ఇప్పటికైనా కూడా బుద్ధి వచ్చేలాగా చేద్దామని చెప్పి అనుకున్నాడు. కానీ ఈ రోజు అతని పరిస్థితి చాలా విషమంగా ఉంది.